సత్యనారాయణపురం స్కూల్ నందు విద్యార్థులకు ప్రభుత్వం నుండి అందించవలసిన పుస్తకాలు, బ్యాగ్స్ అందజేశారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ పరిధిలోని ముప్పై మూడవ డివిజన్ సత్యనారాయణపురం స్కూల్ నందు ప్రభుత్వం నుండి విద్యార్థులకు అందించవలసిన పుస్తకాలు, బ్యాగ్స్, షూస్, స్టేషనరీని అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు బోండా ఉమా మహేశ్వరరావు విచ్చేసి ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యార్థులకు స్టేషనరీని అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో మరింత ఉత్తీర్ణతను పెంచడానికి టీడీపీ హయాంలో మంచి ప్రణాళికలతో ముందుకు సాగుతుందన్నారు. మంచి అధ్యాపకులతో పాటు ఇతర సిబ్బందిని సమకూర్చి విద్యార్థులకు అన్ని రకాల సదుపాయాలు సమకూరుస్తూ విద్యార్థులు చదువుకునేందుకు పూర్తి శ్రద్ధను విద్య మీదే చూపేటువంటి విధముగా సకల సదుపాయాలు ఏర్పాటు చేస్తామని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ, మంత్రి నారా లోకేష్ కానీ గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తానన్నారు. వారికి స్కూల్ యూనిఫామ్ దగ్గర నుండి పౌష్టిక ఆహారం ఏర్పాటు చేసి కార్పొరేట్ స్కూల్స్ కు ధీటుగా గవర్నమెంట్ స్కూళ్లను తీర్చిదిద్దుతున్నారని పేర్కొన్నారు. తాను శాసనసభ్యులుగా ఉన్న రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ప్రభుత్వ పాఠశాలల్లో ఆనాడు తెలుగుదేశం పార్టీ హయాంలో అన్ని రకాలైనటువంటి సదుపాయాలను కల్పించినటువంటి అంశాలను కూడా ఈ సందర్భంగా గుర్తు చేసి విద్యార్థులకు కానీ సిబ్బందికి కానీ ఎటువంటి అవసరం ఉన్నా ఈ సెంట్రల్ నియోజకవర్గంలో తన దృష్టికి తీసుకొని రావాలని, నేటి పిల్లలే రేపటి ప్రతిభ కలిగిన పౌరులుగా దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్తారని, చదువులో కానీ క్రీడల్లో కానీ ఆసక్తి చిన్ననాటి నుండే అలవర్చుకొని మంచి ఉన్నతమైనటువంటి స్థానాలకు విద్యార్థులు చేరుకోవాలని బోండా ఉమా పిల్లలకు, ఉపాధ్యాయులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఏకేటీపీ స్కూల్ ఉపాధ్యాయులు శ్రీనివాస్, ప్రకాష్, తెలుగుదేశం పార్టీ నాయకులు గార్లపాటి విజయ్ కుమార్, నాలం కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి.
అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.